హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఎవరైనా మా ఛానల్ని ఇప్పటి వరకు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి కాకుండా ఇందులో మీకు ఇంకా ఏవైనా టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే అది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లేదా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ మీరు షేర్ చేసి మీకు ఏవైతే కలెక్షన్స్ కావాలి అని అనుకుంటున్నారో అవి మీరు అడగొచ్చు. ఒకవేళ మాకు ఆ కలెక్షన్స్ అందుబాటులో ఉంటే కనుక మేము ఖచ్చితంగా షేర్ చేస్తాము. అండ్ ప్లీజ్ మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్ అనేది రిసీవ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి మాకు సెండ్ చేయండి. ఒకవేళ రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా, మీకు ఏమైనా సైజ్ ఇష్యూస్ అయినా కూడా మాకు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా ఉంటేనే మేము రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అనేది యాక్సెప్ట్ చేస్తాము, లేకపోతే మేము యాక్సెప్ట్ చేయము. ఇవాళ మీరు చూస్తున్న ఈ కలెక్షన్స్ ఏంటి అంటే అన్నీ స్మాల్ కలెక్షన్స్, అంటే చెవి జుంకాలు, చౌకా హార్స్, పాపెట్ బిళ్ళ, ఇలా అన్ని చిన్న చిన్న కలెక్షన్స్ అనేవి ఉంటాయి కదా. ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ పెద్ద పెద్ద సెట్స్తో పాటు. సో అన్నీ చిన్న కలెక్షన్స్ అన్నీ మేము కలిపి ఒకటే వీడియో చేసాము. ఇందులో మీకు కాంబో సెట్స్ కూడా ఉన్నాయి, like two combos, three combos కానీ, ఒకవేళ ఫైవ్ సెట్స్ కావాలనుకుంటే ఫైవ్ సెట్స్ ఒకటేసారి తీసుకోవచ్చు. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో స్కిప్ చేయకూడదు అని ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఒక్క వీడియో అనేది ఒక ఫోటోగ్రఫీ అనేది ఎక్కువసేపు ఉండదు, just one or two seconds ఉంటుంది. మీరు స్కిప్ చేస్తే టెన్ సెకండ్స్ స్కిప్ అయిపోతుంది, అంటే అందులో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ప్రోడక్ట్స్ మీరు ఖచ్చితంగా మిస్ అయిపోతారు. అందులో ఒకవేళ మీకు నచ్చినవి ఉంటే గనక మీరు దాన్ని మిస్ అవుతారనమాట. అందుకని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ఏం లేదు, మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ షేర్ చేసి ఆ ప్రోడక్ట్ అనేది అవైలబుల్లో ఉందా లేదా అనేది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఒకసారి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంది అని తెలియగానే పేటిఎం, గూగుల్ పే, ఫోన్పే ఇలా త్రీ మెథడ్స్లో ఏదైనా ఒక మెథడ్ ద్వారా మీరు పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకోవడమే. ఆర్డర్ చేసుకునే తర ఆర్డర్ చేసుకునే టైంలో మీరు ఇచ్చే మొబైల్ నెంబర్ కానీ మీరు ఇచ్చే పిన్ కోడ్ కానీ కాస్త జాగ్రత్తగా చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ పిన్ కోడ్ తప్పుగా ఇస్తే అడ్రస్ తప్పుగా వెళ్తుంది అండ్ మాకు అది రిటర్న్ వచ్చేస్తుంది. సో మీరు పిన్ కోడ్ అండ్ ఇంకొకటి మొబైల్ నెంబర్ కూడా ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళది మాత్రమే ఇవ్వండి. అండ్ ఒకసారి ప్రోడక్ట్ మీకు వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి మాకు పంపించండి. ఒకవేళ మీకు క్వాలిటీ విషయంలో ఇష్యూస్ ఏమన్నా ఉంటే, క్వాలిటీ బాగాలేదు ఏమో అని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేము మా కస్టమర్ రివ్యూస్ అనేవి కూడా మా ఛానల్లో ఎప్పుడూ పోస్ట్ చేస్తూనే ఉంటాము. ప్లీజ్ మీరు ఒకసారి వెళ్ళి మా కస్టమర్ రివ్యూస్ ఎలా ఉన్నాయి అని చూసి మీకు అవి నచ్చితేనే తీసుకోండి.
అండ్ ఇంకొకటి, ప్లీజ్ టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ప్రోడక్ట్ ఉందా అని అడగకండి. ఒకవేళ మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను అనుకుంటే మాత్రమే మాకు కాల్ చేసి అడగండి. ఎందుకంటే వేరే కస్టమర్స్ చాలామంది వెయిటింగ్లో ఉంటారు. మీరు అడిగినందుకు వాళ్ళని వెయిటింగ్లో పెడతాము, వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది, మాకు టైం వేస్ట్ అవుతుంది. సో మీరు ప్రోడక్ట్ కంపల్సరీగా తీసుకుంటాము అనుకుంటేనే కాల్ చేయండి. చాలామంది కాల్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, అడ్రస్ ఇస్తున్నారు. ఆ తర్వాత పేమెంట్ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు మళ్ళీ మాకు రీచ్ అవ్వట్లేదు. సో మీరు ప్రోడక్ట్ కన్ఫామ్గా తీసుకుంటాము అనుకుంటే మాత్రమే మాకు రీచ్ అవ్వండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రోడక్ట్స్లో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే మీ కొంత టైం పీరియడ్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ప్లస్ దాంతో పాటుగా ఆ రోజు అవైలబిలిటీని బట్టి మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు ఏదైతే ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ని ఒకసారి మాకు షేర్ చేసి ఆ ప్రోడక్ట్కి డిస్కౌంట్ ఎంత వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్లో ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఒకవేళ ఏదైనా నచ్చితే గనక ఆర్డర్ చేసుకోండి. Thank you thank you for watching. రేపు మరిన్ని కొత్త కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు.
మనసారా చరితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య ఆరాధ్య నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య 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 నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య. గరిగ బగరి దని దని ద.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా గోదారి గట్టుపై మెరిసావు మణిలా, పెద్దింటి దానిలా బంగారు గనిలా, సుతానే నిన్నిలా నా రెండు కన్నులా, కళ ఉన్న కళ్ళకే.